Medchal CMR కాలేజీలో ఏం జరిగింది? నిజంగా లేడీస్ హాస్టల్ బాత్రూంలో కెమెరాలు పెట్టారా, లేదంటే కేవలం ఆ ఎలిగేషన్లో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయనేది మనం నేరుగా మాట్లాడి తెలుసుకుందాం. మనతో పాటు మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి గారు మనం మాట్లాడదాం. సార్, ముఖ్యంగా ఈ ఘటనలో చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇప్పటికీ విద్యార్థులు విద్యార్థినులు ఆందోళన చేస్తూనే ఉన్నారు. మీరు ఏమంటారు? ఇప్పటివరకు ఎంతవరకు వచ్చింది విచారణ, అసలు ఏం జరుగుతుంది సార్ ఇందులో?
ఇందులో సీక్రెట్ కెమెరాలు పెట్టిర్రు అన్నది లేదు. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా లేదు. అదంతా బయట గాసిప్స్ మధ్యలో వాళ్ళు తయారు చేసిందే. ఆడ విషయం ఏంటంటే వెంటిలేటర్లో నుంచి ఎవరో చూస్తున్నారు, మమ్మల్ని అక్కడి నుంచి వీడియోలు తీసినట్టున్నారు అని అనుమానం ఉన్నదని చెప్పారు వాళ్ళు. దానికి పొద్దున మనం విచారించినాము, సీన్ కూడా విజిట్ చేసి చూసినాం. దాంట్లో చూస్తే అక్కడ వెంటిలేటర్ అయితే ఒకటి వర్కర్స్కు విసినిటీలో ఉంది, వాళ్ళు వచ్చి చూసే అవకాశం ఉంది, వాళ్ళకి అందుబాటులో కూడా ఉంది అది. దాని మీద ఒక 2 ప్రింట్స్ కూడా ఉన్నాయి, చేతి ప్రింట్స్. అవి ఎవరి అనేది మనం ఫింగర్ ప్రింట్ బ్యూరోకి పంపినాము, ఇంకా రిజల్ట్ ఇంకా రాలేదు. వాళ్ళు ఎవరైతే అనుమానించి అక్కడ మెస్లో పనిచేసే వ్యక్తులు ఉన్నారో ఒక 5గురి మీద అనుమానం వ్యక్తం చేస్తే వాళ్ళని మనం అదుపులోకి తీసుకొని వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ కూడా 11 ఫోన్స్ తీసుకోవడం జరిగింది. 11 ఫోన్స్ కూడా అన్నీ మెమరీలో ఉన్న డాటా అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది. ఆ డాటాలో కూడా ఎక్కడైతే అబ్సీన్ వీడియోస్ అయితే కనిపించలేదు.
సహజంగా మీకు ఫోన్ ఇస్తున్నారంటే ముందు వీడియోలు ఉంటే డిలీట్ చేసేస్తారు. అంటే ఒకవేళ డిలీట్ చేసి ఉంటే దాన్ని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందా సార్? అది ఎలా ఉంది?
ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాము. క్యాట్కు పంపినాము మేము. క్యాట్లో మాకు ప్రత్యేక సాఫ్ట్వేర్ ఉంటుంది. సాఫ్ట్వేర్లో ఈవెన్ డిలీటెడ్ వీడియోస్ కూడా ట్రేస్ అవుతాయి. ఒకవేళ అట్లాంటి అనుమానం రూల్ అవుట్ చేసుకోవడం కోసం ఆ 11 కూడా పంపినాము. కాకపోతే అది బాగా లెందీ ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అందులో డిలీటెడ్ వేల వీడియోలు, ఫోటోలు అన్నీ ఉంటాయి.
అవును.
డిలీటెడ్ వాళ్ళు ఫోన్ కొన్నప్పటి నుంచి డిలీట్ అయిన అన్నీ కూడా రికవర్ అవుతూ ఉంటాయి. సో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ చేసి రూల్ అవుట్ చేయడానికి టైం తీసుకుంటుంది. అది మా టీము హెడ్ క్వార్టర్లో ఆ పని చేస్తున్నారు.
ఇప్పటికే విద్యార్థులు కింద కూర్చుని ఆందోళన చేస్తూనే ఉన్నారు అమ్మాయిలు. ఎందుకు వినట్లేదా? వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? ఎందుకు ఇంకా వాళ్ళు లోపలికి వెళ్ళట్లేదు, ఇంకా ఆందోళన కంటిన్యూ చేస్తున్నారు?
వాళ్ళు న్యాయం కావాలి అని కంటిన్యూ చేస్తున్నారు. న్యాయం అంటే వాళ్ళకి అడిగే న్యాయం ఏంటో వాళ్ళు క్లియర్గా చెప్పట్లేదు. 3 నెలల నుంచి వీడియోలు తీసిర్రు అంటే మరి 3 నెలల క్రితమే మన దృష్టికో మేనేజ్మెంట్ దృష్టికో తీసుకురావాల్సింది ఉండే. వాళ్ళు తీసుకొచ్చిందే నిన్న. రాగానే మన దృష్టికి వస్తే మనం వెంటనే ఎఫ్ఐఆర్ చేసినాము. తర్వాత వాళ్ళకు ఏమన్నా డౌట్స్ ఉంటే వాళ్ళకి క్లియర్ చేయాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది. వాళ్ళు కొంచెం లేట్గా రెస్పాండ్ అయినట్టున్నారు. ఇంతకుముందు గోపాల్ రెడ్డి గారు వచ్చినట్టున్నారు, ఆయన మాట్లాడుతున్నట్టున్నారు.
అంటే ఎవరు తీశారని వాళ్ళు మీకు ఏమైనా చెప్పారా? వీళ్ళ మీద మాకు అనుమానం ఉందని చెప్తున్నారు సార్ వాళ్ళు?
స్పెసిఫిక్గా ఎవరి పేరు చెప్పలేదు. మెస్లో కుక్ చేసే వ్యక్తులు 5గురు, వెనకాలనే 2 రూములు ఉన్నాయి, ఆ రూములలో ఉంటారు అని చెప్పారు. వాళ్ళనే మనం అదుపులోకి తీసుకున్నాము. ఇంకా వాళ్ళ ఓన్లీ ఇప్పుడు ప్రాథమికంగా ఫోన్లలో చెక్ చేయడము, ఫింగర్ ప్రింట్స్ ఏమైనా టాలీ అయితే అది చూడడమే జరిగింది. వాళ్ళను అడిగితే మేమైతే ఏం చూడలేదు, అట్లా వాళ్ళ వైపు వెళ్ళలేదని వాళ్ళు చెప్తున్నారు.
కాకపోతే మనకు సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసే క్రమంలో వెయిట్ చేస్తున్నారు.
ఇంకొక ప్రధాన విమర్శ వస్తుంది సార్, ఎవరైతే వార్డెన్ ఉంటారో హాస్టల్ వార్డెన్ ప్రీతిరెడ్డి, ఆవిడ కావాలని మమ్మల్ని బెదిరించింది, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఎక్కువ చేస్తే వీడియోలు కూడా చూపిస్తాను మీకు అని చెప్పి కూడా ఆవిడ అన్నదనేది కొన్ని విమర్శలు వస్తున్నాయి. ప్రీతిరెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది హాస్టల్ వార్డెన్ ఇందులో సంబంధించి?
యూజువల్గా హాస్టల్ వార్డెన్స్ అనేసరికి అమ్మాయిలను కొంచెం కంట్రోల్లో పెట్టడానికి వాళ్ళు కొంచెం గట్టిగా ఉండడం జరుగుతుంది. గట్టిగా ఉన్నప్పుడు కొంతమంది అమ్మాయిలకు కోపం ఉండే అవకాశం కూడా ఉంటుంది. అట్లాంటి గ్లడ్జెస్ ఏమన్నా ఉండొచ్చు. ఆమె అయితే ఇప్పుడు ఆమె వీడియోలు తీసిందనే వాళ్ళైతే ఎప్పుడు చెప్పలేదు. వీడియోలు తీసిర్రు అనేది అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లీట్ బయట వెనక సైడ్ ఉంటారు. వాళ్ళు మెస్సుకు సంబంధించిన వాళ్ళు. ఈమె అట్లా చెప్పి ఉన్నది అన్న విషయంలో ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నాము. ఆమెను విచారించడానికి ఇంకా ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడనే కొంచెం గొడవ ఎక్కువ అవుతుందన్న దాని మీద ఇక్కడే బందోబస్తులు ఉన్నాం కాబట్టి ఇంకా ఆమె అడగలేదు. ఆమెను కూడా అడుగుతాము. అన్ని కోణాలలో విచారించడం జరుగుతుంది.
ఇక్కడ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఒక్కటే కింద ఆందోళన చేస్తున్నట్టు కనిపిస్తుంది క్లియర్గా, నిరసన చేస్తున్న వాళ్ళు కానీ మిగతా ఎవరు కూడా మిగతా వాళ్ళంతా హాస్టల్స్లో ఉన్నట్టు ఉంటున్నారు. అంటే గతంలో ఏమైనా ఇన్సిడెంట్ జరిగినాయి అనేది ఏమైనా వచ్చిందా సార్ మీ నోటీస్కి, లేదంటే ఇది మొదటి ఇన్సిడెంట్ లాగా మీకు అనిపించిందా? అంటే విమర్శలు కానీ ఫిర్యాదులు కానీ ఈ తరహా ఈ హాస్టల్ నుంచి
మనకు గతంలో ఎప్పుడూ రాలేదు. మనము రెగ్యులర్గా షీటీ మీటింగ్స్ పెడతాము, ఇందులో టీఎస్నాబ్ మీటింగ్స్ పెడతాము, యాంటీ నార్కోటిక్ డ్రగ్ టీఎస్నాబ్, అదేవిధంగా సైబర్ క్రైమ్ మీటింగ్స్ కూడా పెడతాము, వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతాం. మనం రీసెంట్గా కూడా ఈ కాలేజీలో 2-3 కండక్ట్ చేయడం జరిగింది. సో అప్పుడు కూడా మనం చెప్తాం, మీకు ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి అని చెప్తాం. ఆ టైంలో కూడా ఎప్పుడు మనకు వాళ్ళు ఎవరు కూడా మన దృష్టికి తీసుకురాలేదు. ఆ విషయం వాళ్ళు కూడా చెప్తున్నారు, మేమేమి మీ దృష్టికి తీసుకురాలేదని చెప్తున్నారు.
ఇప్పటికీ మీడియాలో కానీ బయట వింటున్న వాళ్ళు కానీ అందరి నుంచి కూడా ఒకటే ఒక గందరగోళ వాతావరణం. నిజంగా అమ్మాయిలు వీడియోలు తీశారా, తీస్తే ఎవరు తీశారు ఏంటనేది ఒక కొన్ని అనుమానాలు అందరిలో ఉన్నాయి. ముఖ్యంగా ఒక వేలు ముద్రలు తప్ప ఇంకా అక్కడ ఏమైనా ఆధారాలు దొరికినాయి సార్ ఇప్పటి వరకు?
ఇప్పటివరకు ఏమీ ఆధారాలు దొరకలేదు. మేము చెప్పేది అదే కదా, ఒక కాన్స్టెంట్ ఎవిడెన్స్ వాళ్ళు ఖచ్చితంగా వీడియోలు తీసిరనడానికి ఎవిడెన్స్ ఏం లేదు. అందుకే నేను మధ్యాహ్నమే కూడా తల్లిదండ్రుల అమ్మాయిల తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎటువంటి వీడియోలు అయితే లేవు. ఇప్పటివరకు మేము చూసిన 11 ఫోన్లలో కూడా ఎక్కడా లేవు. తర్వాత అమ్మాయిలు కూడా వీడియోలు తీసిర్రు, తీస్తుంటే మేము చూసినామని కూడా చెప్పలేదు. ఎవరో అక్కడ కదులుతున్నట్టు అనిపిస్తుంది, అక్కడ వెంటిలేటరు గ్లాసెస్ డిస్టర్బ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది అని చెప్తున్నారు. కానీ వాళ్ళు స్పష్టంగా ప్రత్యక్షంగా వీడియో తీస్తుంటే చూసినామని అమ్మాయిలు కూడా ఎవరు చెప్పలేదు.
అంటే ఒక్కసారే చూసారు సార్? ఎప్పుడు చూసారు డిస్టర్బ్ అవుతున్నట్టుగా వెంటిలేటర్ గ్లాసెస్ అది మీరు?
మనకు చెప్పింది అయితే నిన్న నైటు జరిగిందనే చెప్పారండి. మనకు 11 o'clock సమాచారం వచ్చింది. బహుశా వాళ్ళు 8 గంటలకు 9 గంటలకు స్నానం చేసే సమయంలో కావచ్చు. అది మళ్ళీ వార్డెన్ దగ్గర చెప్పి వార్డెన్ నుంచి అందరికి ఫ్లేర్ అప్ అయ్యి మా నోటీస్ వరకు వచ్చే వరకు ఒక గంట 2 గంటలు లేట్ అవ్వచ్చు. ఒక 2 days back కూడా మేము వార్డెన్కి చెప్పినామని అంటున్నారు.
దానికి సంబంధించి కూడా ఇంకేమి క్లారిటీ లేదు.
ఈ ఇన్సిడెంట్ మీద ఏమైనా మేనేజ్మెంట్ నుంచి మీకు ఏమైనా ఫిర్యాదు వచ్చిందా? వార్డు నుంచి ఏమైనా ఫిర్యాదు వచ్చిందా? ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి సార్? ఏమైనా ఎఫ్ఐఆర్ నమోదు చేశారా? అది చెప్పండి సార్.
ఒకటే ఫిర్యాదు మనకు, ఏ అమ్మాయి అయితే హాస్టల్లో ఆమె స్నానం చేస్తున్న టైంలో వచ్చినట్టు అనుమానం ఉందని అన్నారు. ఆ అమ్మాయి దగ్గర నుంచి మనం ఫిర్యాదు తీసుకున్నాం. మేనేజ్మెంట్ మనకు ఎటువంటి ఫిర్యాదు చేయలేదు. వార్డెన్ నుంచి కూడా ఎటువంటి ఫిర్యాదు రాలేదు.
ప్రాథమికంగా మీరు విచారించిన ఈరోజు మీ ఎంక్వైరీలో ఏమైనా వార్డెన్ ఇన్వాల్వ్మెంట్, వార్డెనరీ ఇన్వాల్వ్మెంట్, ప్రీతిరెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉందని మీరు ఏమైనా అనుకుంటున్నారు? ఎందుకంటే మేము విద్యార్థి సంఘాలతో మాట్లాడినప్పుడు వాళ్ళు స్టూడెంట్స్ చెప్పిన దాని ప్రకారం ఎక్కువగా ప్రీతిరెడ్డి మీద ఆరోపణలు వినిపిస్తున్నాయి, వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆవిడకి. మీకు ప్రాథమిక విచారణలో ఏమన్నా అనిపించిందా సార్? ఆరోపణలకు ఏమన్నా నిజమైనదే అని అనిపిస్తుందా?
ప్రీతిరెడ్డి మీద కూడా ఆమె వీడియోలు తీసిందని వీళ్ళు ఏం ఆరోపణలు చేయలేదు. వాళ్ళు ఎంతసేపు మా ప్రీతిరెడ్డి మమ్మల్ని వల్గర్గా మాట్లాడింది, బెదిరించింది, లేకపోతే మీరే వాళ్ళని చూసి ఏదో చొంగ గారుస్తారని కొంచెం బూతులు మాట్లాడింది అనే నేరారోపణలు చేశారు.
బెదిరించింది అంటున్నారు.
కానీ ఈమెనే వీడియోలు తీసింది, తీయించింది అనే ఆరోపణలు వాళ్ళే చేయలేదు. మరి మీకు విలేకరులకు ఎవరు చెప్పారో మాకు తెలియదు. అది
ఎలా చేయబోతున్నారు సార్ ఫైనల్గా? ఒక పక్క నిరసన కంటిన్యూ అవుతుంది, ఇంకో పక్క మీ విచారణ కొనసాగుతుంది. దీన్ని ఏ విధంగా ఒక కొలికి వచ్చే అవకాశం ఉంది? విద్యార్థులు ఇక్కడే కూర్చుని ఉన్నారు ఇప్పటికి కూడా, ఏం చేయబోతున్నారు? నెక్స్ట్ ఎలా ఉండబోతుంది చట్టపరంగా ఈ విషయంలో?
చట్టపరంగా మేము చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాము. వాళ్ళు అజిటేషన్ చేయడం అంటే వాళ్ళు శాంతియుతంగా నిరసన వాళ్ళు ఏమన్నా తెలుపుకోవచ్చు. దానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. అది వాళ్ళకే వదిలేస్తాము. ఎందుకు అని అంటే వాళ్ళు ఇప్పుడు ఏం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం చేయట్లేదు. వాళ్ళు నిరసన తెలుపుతున్నామని తెలుపుతున్నారు. వాళ్ళు ఎంతవరకు అది చేసుకుంటే అంతవరకు చేసుకునేయండి, మనకేం ఇబ్బంది లేదు. వాళ్ళకి సంఘీభావం తెలిపే వాళ్ళని కూడా మనం ఫ్రీగానే అలో చేస్తున్నాము. వాళ్ళని కూడా ఏమి, ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఏం law and order issues create చేస్తలేరు కాబట్టి మనం కూడా ఏమి అంటలేము. మేము చేసే పని అయితే మేము చట్టపరంగా మాకు అవకాశం ఉన్నంత వరకు సాక్ష్యాలు సేకరించడానికి, ఉన్న సాక్ష్యాలు వాడడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటివరకు ఉన్న దాంట్లో ఎక్కడ కూడా వీడియోలు అనేవి అసలు బయటికే రాలేదు. ఎక్కడ వీడియోలు ఉన్నట్టయితే మనకు కనపడనే కనపడలేదు. అది కేవలం అనుమానమే. అనుమానాన్ని పెద్దదిగా చేసుకుని వాళ్ళు కొంత ఎక్కువ చేస్తుండొచ్చు. అనుమాన నివృత్తి చేయాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది, వాళ్ళు ఆ పని చేస్తున్నారు.
Thank you so much sir. మొత్తానికి ఇప్పటివరకు ఎక్కడ కూడా వీడియోలు కనపడలేదు, కేవలం అనుమానాలు మాత్రమే. అయితే అనుమానాల వెనుక వాస్తవాలు ఉన్నాయా లేదనేది కూడా మేము విచారణలో తేల్చేస్తాము. ఆ వీడియోలు ఏవైతే తీసుకున్నప్పుడు ఆ ఫోన్లో డిలీట్ చేశారు, అవి కూడా మళ్ళీ వెనక్కి తెప్పించే ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారు ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి. శేషు, ABP Desam, Hyderabad.